శ్రీమద్భగవద్గీత పదిహేడవ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగము. శ్రీ భగవానువాచ త్రివిధా భవతి శ్రద్ధా దేహినాం సా స్వభావజ సాత్వికీ రాజసీ చైవ తామసీ చేతి తాం శృణు. శ్రీ భగవానుడు ఇలా అంటున్నాడు, ప్రతి ఒక్క మానవుడు తన సహజ సిద్ధ శ్రద్ధ విశ్వాసముతో జన్మిస్తాడు. ఇది సాత్వికము, రాజసము లేదా తామసము అనే మూడు విధములుగా ఉండవచ్చును. ఇప్పుడు ఈ విషయాన్ని గురించి వివరిస్తాను, వినుము. The Supreme Lord said, every human being is born with the innate faith which can be of three kinds: Sattvic, Rajasic or Tamasic. Now hear about this from me. యజంతే సాత్వికా దేవాన్ యక్షరక్షాంసి రాజసాః ప్రేతాన్ భూతగణాంచాన్యే యజంతే తామసా జనాః. సత్వగుణంలో ఉండేవారు దేవతలను ఆరాధిస్తారు. రజోగుణంలో ఉండేవారు యక్షులను, రాక్షసులను పూజిస్తారు. తమో గుణంలో ఉండేవారు భూత ప్రేతములను ఆరాధిస్తారు. Those in the mode of goodness worship the celestial gods. Those in the mode of passion worship the yakshas and rakshasas. Those in the mode of ignorance worship ghosts and spirits. దేవద్విజ గురుప్రాజ్ఞా పూజనం శౌచమార్జవం బ్రహ్మచర్యం అహింసా చ శారీరం తప ఉచ్యతే. పరమేశ్వరుడు, బ్రాహ్మణులు, ఆధ్యాత్మిక గురువు, జ్ఞానులు మరియు పెద్దలు వీరి ఆరాధన శుచి, నిష్కపటము, బ్రహ్మచర్యము, అహింస ఆచరిస్తూ ఎప్పుడైతే చేయబడతాయో అది శారీరక తపస్సు అని చెప్పబడింది. When worship of the Supreme Lord, the Brahmins, the spiritual master, the wise and the elders is done with the observance of cleanliness, simplicity, celibacy and non-violence, then this worship is declared as the austerity of the body. అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చ యత్ స్వాధ్యాయ అభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే. ఉద్వేగమును కలిగించనివి, సత్యములు, కోపము పుట్టించనివి, ప్రయోజనకరమైనవి అగు మాటలు మరియు నిత్య వేద శాస్త్రముల పఠనము, ఇవి వాక్కు సంబంధమైన తపస్సు అని చెప్పబడుతున్నది.
Words that do not cause distress are truthful, inoffensive, and beneficial, as well as regular recitation of the Vedic scriptures. These are declared as austerity of speech. మనప్రసాద సౌమ సౌమ్యత్వం మౌనమాత్మవినిగ్రహ భావ సంశుద్ధిరిత్యేతత్ తపోమానసముచ్యతే. ఆలోచనలో ప్రశాంతత, మృదుత్వము, మౌనము, ఆత్మ నిగ్రహము మరియు ఉద్దేశ్య పవిత్రత ఇవన్నీ మనస్సు యొక్క తపస్సు అని పేర్కొనబడ్డాయి. Serenity of thought, gentleness, silence, self control and purity of purpose, all these are declared as austerity of the mind. శ్రద్ధయా పరయా తప్తం తపస్తత్త్రివిధం నరై అఫలాకాంక్షిభిర్యుక్తై సాత్వికం పరిచక్షతే. భక్తి శ్రద్ధలు కల వ్యక్తులు అత్యంత విశ్వాసముతో ఈ మూడు తపస్సులను భౌతిక ప్రతిఫలాలను ఆశించకుండా ఆచరిస్తే వాటిని సాత్విక తపస్సులు అని అంటారు. When devout persons with ardent faith practice these threefold austerities without yearning for material rewards, they are desi- designated as austerities in the mode of goodness. Om Tat Sat iti nirdesho బ్రహ్మణస్త్రివిధ స్మృతః బ్రాహ్మణాస్తేన వేదాచ్చ యజ్ఞాచ్చ విహితా పురా. ఓం తత్ సత్ అన్న పదములు సృష్టి మొదలు నుండి పరబ్రహ్మమునకు సూచిస్తాయి. వాటి నుండే పురోహితులు, శాస్త్రములు మరియు యజ్ఞములు ఏర్పడినవి. The words Om Tat Sat have been declared as a symbolic representations of the Supreme Absolute Truth. From the beginning of creation, from them came the priests, scriptures and sacrifice. అశ్రద్ధయా హుతం దత్తం తపస్తప్తం కృతం చ యత్ అసదిత్యుచ్యతే పార్థ నచ తత్ప్రేత్య నో ఇహ.
ఓ పృథాపుత్రుడా, అశ్రద్ధతో చేయబడిన యజ్ఞములు కానీ, దానములు కానీ, తపస్సులు కానీ అసత్యము అని చెప్పబడును. అవి ఈ లోకమున కానీ లేదా పరలోకమున కానీ ఎటువంటి ప్రయోజనాన్ని చేకూర్చవు. O son of Pritha, whatever acts of sacrifice, charity or penance are done without faith are termed as asatya. They are useless both in this world and the next. ఇది శ్రీమద్భగవద్గీత పదిహేడవ అధ్యాయము సమాప్తము.